చేపల వేటకి వెళ్తున్నాం.
నమస్తే.
నమస్తే.
ఈరోజు చేపల కూరే దొరికేదాకా డౌటే గాయ్స్.
యూట్యూబ్లో ఛానల్.
Full video.
Jangareddygudem
వచ్చేవాడా Tippagudem, Tippagudem board guys, Tippagudem village. అటు ట్యాంక్ తోటకి వెళ్ళి అటు తిరిగి అటు వెళ్దాం. దాన్ని దాటి బాగానే మంచి మనసు. This is Ramagudem. Cover చేసేసావా?
ఏదనుకుంటున్నా మిక్సర్ పెట్టేసి.
నిమ్మ కై ఈగం బర్తత్తినా అవు గిత్త ఉందా?
ఈ ట్రక్ నీ దగ్గర ఉంది.
టాటామనగూడెం గాయ్స్.
నంబర్ 885.
దాదాపు బెచ్చరు కిలోమీటర్ మంతే. ఆహా, మనకి అగ్గ నుంచి ఇచ్చిన వస్తాడు కదా, 20 మంతే. ఇల్లు కానీ ఫ్రెండ్స్. అమ్మ, చేపల కోసం మా తిప్పలు తిప్పలు కాదు గాయ్స్. దాదాపు స్టిక్కులు తీసి నెల అవుతుంది. ఇప్పుడు వస్తున్నాం చేపలకు మేము. ఇలాగే వస్తున్నారు. మీరు రెడీ మనం.
వీడియో.
ఓరి.
మరి మాకు ఇప్పుడు మామూలు ప్రమాదం లేదు.
<laughs> మా బాధలు మాయి, వాళ్ళ బాధలు ఆలి.
వాళ్ళ బాధలు వాళ్ళు.
ఏదో మా కొద్ది కొద్ది ప్రయత్నాలు. ఓకే. బేలందరికెలా ఇదేనే. హాయ్. ఇకటే.
ఇవ్వ చెప్పుకిలా ఇంజ మంతి ఇంకా. ప్రియాంక చెప్పుకిలా ఇంజోర్ మంత.
అరే అరే అరే, వద్దు వద్దు వద్దు.
బండికి
మళ్ళీ సేమ్ వాళ్ళకే ఉన్నట్టు పసికట్టు అయిపోయి దూరం.
బండికి ఓదో బట్ట దాకా చిన్నగా దూరేస్తాను దూరేస్తాను ఇక్కడికి అది
దూరత్తే మనకు అనుకుంటాను వాళ్ళకే.
మటగారు లేపేద్దాం.
మడకరు ఇవి ఆల్టై విరగదింగిందేమో ఒకసారి.
అంతకుముందు మా మటగర రేగు కూడా అట్ట మట్టి దూరి అయితే విరిగిపోయింది. అందుకే ఆ బండి అయితే అక్కడే పెట్టేసి అయితే నడిచి అయితే వెళ్తున్నాం కట్ట మీద నుంచి. అటు సైడ్ అంటే కళ్యాణం అయితే ఉందంట, అక్కడికైతే వెళ్ళి చూద్దామని అయితే వెళ్తున్నాం. గుడి అయితే ఇక్కడ సూపర్గా ఉంది మా, మంచిగా కట్టారనమాట గుడి కట్ట మీద మస్తు కనిపిస్తుంది గుడి కూడా. ఎప్పుడు రాలేదు నేనైతే ఈ ప్లేస్కి అనమాట, ఇదే ఫస్ట్ టైం నేను రావడం కూడా. గుడి అయితే మస్తు ఉందన్నమాట, చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది గుడి. మనోడు మా వెనక ఉరికి ఉరికి వస్తుండు, మేమేమో బక్కగా ఉండి గబా గబా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. వెనకాల అయితే వాడు ఉరికి ఉరికి వస్తుండు అనమాట. చూడడానికి చెరువు పెద్ద చెరువేమో, ఎటు చూసినా పెట్టడానికి అయితే ప్లేస్ ఏం కనబడట్లేదు.
ఆకమింది
ఎక్కడ చూసినా రొట్టె బాగుందన్నమాట. కళింగమ్మ ఫుల్గా అయితే వెళ్తుందన్నమాట, అసలు ఒక్క మాదిరిగా వెళ్ళట్లేదు. మధ్యలో వలలు కూడా తొక్కే ఉన్నారు.
వాళ్ళ
కళింగం పడకముందని అనుకుంటా వల అయితే తొక్కుండారు, అది కూడా కనిపిస్తుంది అనమాట.
నూకుతున్నాయా?
ఆడ కింద రెండో స్టెప్లో అయితే ఉంది వల, ఫుల్గా వెళ్తుంది కళ్యంగం అయితే. చేపలు మాకు ఇవాళ దొరుకుతాయో లేదో కూడా తెలియదు. అంతకుముందు ఈ ఊరిలో అనుకుంటా సైడ్ అయితే పక్క సైడ్ అయితే కూర్చొని అయితే ఉన్నారు గాలాలు వేసుకొని. మేము వాళ్ళని చూసుకుంటూ అయితే ముందు ఇక్కడికైతే వచ్చాం కళింగం కాడికి. మనోడు ఇంకా సిట్టింగ్ అయితే వేద్దామని అయితే సిట్టింగ్ వేసుకొని అయితే కూర్చొని ఉండు. దాదాపు అరగంట నుంచి అయితే కూర్చొనే ఉండు అనమాట. మేమైతే చుట్టూరు సైడ్ అంతా తిరిగేసి వచ్చినా కూడా ఇంకా అక్కడే కూర్చొని ఉండు. ఏదో మెదిపిస్తుంది కానీ అసలు ఏం పడట్లేదు అని చెప్పుకుంటూ అయితే ఇక్కడే కూర్చొని అయితే ఉండు. చూసి చూసి అయితే మేము ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయినాం అనమాట, వేరే చోటకి వెళ్దామని. తిరిగి వినయపురం దా వచ్చాం. ఇక్కడ నుంచి అయితే తిరుమలకుంట వెళ్దామని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. ఆ చెరువు కూడా చూసామంటే మనకి ఇంకా చేపలు హుషారన్నది ఇంకా దూల మొత్తం తీరిపోద్ది మనకి. ఇంకా దాదాపు 200 ఫీట్లు అయితే కొట్టించి వచ్చాం కాబట్టి ఇవాళ మొత్తం ఏ టైం అయినా సరే తిరిగేసి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాం.
కూడా బాగా లాభమే మనకి. లాస్ట్ టైం తిరుమల కొండ తన అర్ధ కిలో మనకి తెలియదు.
జీవితంలో ఇక బైక్ చేస్తాను.
మీకేం చూస్తే వద్దు నా టక్కులు. నేను వాళ్ళ వీడియో మీద మనకి మళ్ళా డైలాగ్ మళ్ళీ బాగా చూడవలసిందే. వెళ్ళిపోతే ఒక్కరోజు వాటాక దక్కిపోతురు. అయ్యో మన సక్సెస్ అవ్వాలి డైలీ వీడియో ತುಂಬ సక్సెస్ ఆయి ఒకరోజు వాటి కనుక ఒక్క దిక్క ఇదే గోగా గడ్డి అంతేనా? గోగా గడ్డి. కలింగం ఇదేనే ఊరికి. లెక్కేస్తున్నాయి.
అదే మొత్తం శనగలు అయిపోతుంది.
ఫ్లాట్లు మంచి మంచిగా ఉంటాయి కదా.
మూత.
నేను కూడా
ఇటు తిరిగి అటు తిరిగి నా సుల్లిలో ఇక్కడికి అయితే వచ్చాం గాయస్, తిరుమల కొంట. ఏంటో ఏంటో మాకు ఈ పరిస్థితి. ఎలా దెబ్బకి ఇయ్యాలతో పాటు మొత్తం వదిలిపోవాలి, చేపలు పట్టే ఆలోచనే ఉండకూడదు మాకు. ఇంకా చెరువు మట్టి బాగుందబ్బా.
మేమిద్దరం చెరువు అంతా తిరుగుతానుంటే మా బాబాయ్ వాడే బిల్ల అయితే వేసిన అనమాట. వేస్తాడు, మధ్యలో వల అయితే ఉండింది, అక్కడ చిక్కుంది అనమాట. చిక్కుని అయితే ఇక్కడ వాళ్ళదే వాళ్ళ తెప్ప ఉండేసరికి దాన్ని వేసుకుని వెళ్ళి అయితే దాన్ని అయితే తెంపు అయితే తీసుకొస్తుండు. ఫస్ట్ టైం అనమాట మా బాబాయ్ అట్లా వెళ్ళడం కూడా భయం వేస్తుంది అంట. అక్కడికి వెళ్ళి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, ఈ గాలి కూడా వస్తుంది, ఇటు తోసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది అంటూ ఉండు. ఇంకా ఏం చేస్తాను, ఇక్కడ కూడా చేపలు అయితే దొరకలేదు గైస్ మాకు. వీడియో అయిన తర్వాత కంప్లీట్ అయితే చేస్తాం.